ఈరోజు కుమ్రంభీం జిల్లా తుడుందెబ్బ జిల్లా అధ్యక్షులు కోవ విజయ్ గారి అధ్యక్షతన మరి జిల్లా కేంద్రంలో మరి సమావేశం, మరి ఆదివాసీ సంఘాల నాయకులతో సమావేశం నిర్వహించడం జరిగింది. ఏదైతే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు మరి అక్రమంగా మరి జీవో MS 49ను మరి తేవడం జరిగింది. ఆ యొక్క జీవోలో వాళ్ళు ఏమని పేర్కొన్నారంటే, ఈ ఆదివాసీ సమాజంలోని పెద్దలు కానీ, ఆ 339 గ్రామాల ప్రజల మరి అభిప్రాయం సేకరించే మరి మేము ఈ యొక్క జీవోను తేవడం జరిగిందనేసి అటవీ శాఖ అధికారులు తెలియజేయడం జరుగుతుంది. ఇది ఏమీ జరగలేదు, కేవలం మరి దొంగతనం మాత్రమే. వారి యొక్క స్వార్థ ప్రయోజనాల కోసం పులుల సంరక్షణ పేరుతో మరి ఈ యొక్క జీవోను తేవడం జరిగింది. దీన్ని అక్రమంగా తేవడాన్ని మేము యావత్ ఆదివాసీ సమాజం మొత్తం ముక్తకంఠంతో తీవ్రంగా ఖండించడం జరుగుతుంది. దీన్ని తప్పకుండా మరి పూర్తిగా రద్దు చేయాలనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. దాదాపుగా మరి 339 గ్రామాలను మరి ఏళ్ల తరబడి దశాబ్దాలు, శతాబ్దాల నుంచి ఉన్నటువంటి ఆదివాసులను మరి అడవి తల్లి ఒడి నుంచి మరి దూరం చేసే కుట్రలు పన్నడం జరుగుతుంది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. దాంతోపాటు ఏదైతే ఉందో మరి ఆదివాసీ మారుమూల గిరిజన ప్రాంతాలలో రోడ్లు కావచ్చు, మరి అంగన్వాడీ భవనాలు కూడా కావచ్చు, ప్రభుత్వం నుంచి మంజూరైనటువంటి మా యొక్క అభివృద్ధి కార్యక్రమాలకు మరి అడ్డుపడుతూ ఫారెస్ట్ అనుమతులు కావాలనేసి కూడా వాళ్ళు మా యొక్క అభివృద్ధిని గండిపడే విధంగా, కుంటిపడే విధంగా విశ్వ ప్రయత్నాలు చేయడం ఇది ఎంతవరకు సమంజసం అనేసి కూడా నేను ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాను. ఆదివాసులు కదా అనేసి ఒక చిన్న చూపుతో, ఒక నిర్లక్ష్య ధోరణితో వ్యవహరించడం ఇది ఎంతవరకు సమంజసం అనేసి కూడా మళ్ళొకసారి నేను ప్రశ్నించడం జరుగుతుంది. కాబట్టి ఇంత పులులకు మీరు ప్రియారిటీ ఇస్తున్నారు కదా, మరి పులులకే ఉన్న మీద ఉన్నటువంటి ప్రేమ ఆదివాసుల ప్రాణాల మీద మీకు ఎందుకు ధ్యాస పుట్టడం లేదనేసి కూడా మేము మా యొక్క తుడుందెబ్బ సంఘం నుంచి, మరి కొలాం సంఘం నుంచి మరి మేము మిమ్మల్ని ప్రశ్నించడం జరుగుతుంది. ఏదైతే మరి జీవో MS 49 ఉందో దాన్ని మరి రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుతం మరి నిలుపుదలను మాత్రమే చేయడం జరిగింది. దాన్ని పూర్తిగా రద్దు చేయాలనేసి కూడా మరి యావత్ ఆదివాసీ సమాజం అంతా మరి ఏకతాటికి పై వచ్చి మరి దీన్ని పూర్తిగా రద్దు చేయాలనేసి ఒక ముఖ్య ఉద్దేశంతో మరి జిల్లా కలెక్టరేట్ కార్యాలయం మరి 28 తారీఖు నాడు మొదలుపెట్టడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి మరి జిల్లాలోని యావత్ మరి ఆదివాసీ ప్రజలు అధిక సంఖ్యలో విచ్చేసి మరి ఈ యొక్క ధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ.